Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి మధ్యాహ్నం టైంలో నేను ఏ పనులు చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇంకా ఇంటి ముందుకైతే ఇది ముందు రోజు అనమాట. అప్పుడు మీకు ముందు ఒక వీడియో పెట్టాను కదా, అందులో కూడా ఈ క్లిప్పింగ్ అయితే ఉంటుంది. ఇంకా మొక్కలు అయితే వచ్చాయి, నేనైతే తీసుకున్నాను అనమాట. నాకు మొక్కలు తీసుకుంటున్నాను, కానీ ఎక్కడ పెట్టడానికి మట్టి లేదు, ఏం లేవన్నమాట. నేను ఆన్లైన్లో కూడా ఒక 4 ఇండోర్ ప్లాంట్స్ అలానే మట్టి కుండీలు అవి అయితే పెట్టాను, ఇంకా రాలేదు. అవి వస్తే అందులో పెడదామని అయితే తీసుకొని పెట్టాను, చూడాలి. ఇంకా నేను ఇక్కడ ఇవైతే ప్లాంట్స్ వచ్చేసరికి వైట్ కలర్ది గుత్తు గులాబీ అంటాం కదా, అదొకటిని, డార్క్ రెడ్లో ఒక గులాబీది అయితే తీసుకున్నాను. దాంతోపాటు ఈ ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి బాగుంటాయి అని చెప్పి ఇంకా అవైతే ఒక 2 తీసుకున్నాను అనమాట. అవి ఎప్పటి నుంచో ఉండేది తీసుకోవాలని, అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉండేవన్నమాట. లాస్ట్ టైం పండగ నుండి వచ్చేటప్పుడే ఆ మొక్కలు తెచ్చేద్దాం అనుకున్నాను కుండీలతో పాటు ఇక్కడికి. కాకపోతే అప్పుడు లగేజ్ బాగా ఎక్కువైపోవడం ఇంకా తేలేదు. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు తీసుకొద్దాం అనేసరికి మొన్న వెళ్ళేటప్పటికి ఆ మొక్కలన్నీ ఎండి చేసేసారనమాట వాళ్ళు. అసలు నార్మల్గా ఊర్లో ఏంటంటే పువ్వులువి పళ్ళువి ఇలాంటివి ఏవైనా అయితే మంచిగా ఇచ్చేస్తారు, కానీ ఇలాంటి ఇండోర్ ప్లాంట్స్ పెద్దగా వాళ్ళు ఇచ్చేయలేకపోయారు. ఇంకా అలా అవి అయితే ఎండిపోయేవి, మొత్తం పాడైపోయేవి. ఇంకా నేనైతే ఇక్కడ ముందు అయితే చూపించాను కదా, మొత్తం అసలు చెత్త చెత్తగా ఉందన్నమాట. కిందదంతా చూడడానికి అలా అనిపిస్తుంది, కానీ మా రాకీ వాళ్ళు కూడా ఇక్కడ బైక్లు అవి పెడతారు కదా, ఇంక ఇక్కడే బయటకి వెళ్ళి వదిలిన వెంటనే ఈ బైకుల దగ్గరే టాయిలెట్లు అవి వేసేస్తారు. ఇంకా దానివల్ల అలానే చెత్త చెత్తగా ఉంటుంది కిందదంతా కూడా. నడాలన్నా సరే అదొకలాగా ఉంటుందన్నమాట, బంకలాగా ధూళి ధూళితో. ఇంకా ఈరోజు అయితే ఇదంతా కడుగుదామని చెప్పి అయితే ఫిక్స్ అయ్యి మొత్తానికి మొత్తం కింద ఉండేవన్నీ పైన పెట్టేసి, ఇంకా ఉల్లిపాయలు అయితే వీళ్ళు ఒకటి మూట అయితే ఇక్కడ పెట్టేశారు షాపుకి సంబంధించింది. ఇంకా నేను అదైతే పైకి పెట్టడానికి అసలు అదే పైకి పెట్టి మంచం మీద పెట్టేద్దాం అనుకున్నాను, కానీ లిఫ్ట్ చేయలేనని చెప్పి అలా మెల్లమెల్లగా లాక్కుంటూ ఈ సైడ్కి అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ట్యాప్ అయితే ఉంది, దీన్ని పెట్టేసి మొత్తం కడుగుతానమాట. నాకు ఇదైతే కరెక్ట్గా గంటన్నర టైం పట్టింది మొత్తం కడిగేసరికి. చూడడానికి ఇలా కనిపిస్తుంది కానీ వాటర్ వేసి మొత్తం తోసి కడిగేసరికి మాత్రం చాలా టైమే తీసుకుంటుంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడ కడిగేద్దామని చెప్పి. ఎక్కువ మాపింగ్ పెట్టేస్తామన్నమాట, కడగము. కాకపోతే ఇక్కడ బయట ధూళి కదా, మొత్తం చాలా డస్ట్ ఉంటుంది. దానివల్ల ఇంకా మా రాకీ వాళ్ళు ఒక టాయిలెట్లు వేసేయడం ఇంకా చెత్త అయిపోతుంది అనమాట. ఇంకా ఆ రోజైతే ఎండ కూడా కొద్దిగా వచ్చింది, ఇంక అందుకని చెప్పి ట్యాప్ అది ఆన్ చేసి ఎలానో పైప్ అది ఉంది కదా అని చెప్పి పెట్టేసి మొత్తం వాటర్ వేసేసి స్వైపర్ అయితే ఉందన్నమాట, దాంతో మొత్తం తోసుకుంటూ కడిగేశాను. అలానే ఇక్కడ ఈ సామాన్లు అవన్నీ ఉన్నాయి కదా, బీరువాలు, నెక్స్ట్ ఈ బైకులు అవన్నీ, ఇవన్నీ లేకపోతే తొందరగానే అయిపోద్ది. నాకు ఎక్కువ టైము ఆ బైక్స్ ఉన్న దగ్గర ఆ ప్లేసుల్లోనే ఎక్కువ టైం పట్టిందనమాట, మట్టి అదంతా ఉండిపోయి. మిగతా టైం అంటే ప్లేస్ ఖాళీగా ఉంటే మాత్రం స్పీడ్గానే అయిపోద్ది. ఈ బైక్స్ ఒకటి, ఇది ఒకటి, మంచం అడ్డుగా ఇవన్నీ ఉండడం వల్ల వాటర్ తోసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అయిందనమాట. చాలా టైం ఎక్కువ తీసుకుంది అందువల్లనే. ఇంకా మొత్తం అయితే కడిగేసాను, చూస్తున్నారు కదా. ఫ్యాన్స్ అవన్నీ ఆన్ చేసి అయితే పెట్టేశాను. పై పైన మాప్ స్టిక్ బయటదైతే ఉందనమాట, దాంతో మొత్తం పై పైన తుడిచేసాను మొత్తం కూడాని, వాటర్ అంతా లేకుండా. ఇంకా నీట్గా ఆరిపోతే ఇంకా నీట్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలానే ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ వైట్ టైల్స్ కనిపిస్తున్నాయి, ఆ ప్లేస్లో మాత్రమే ప్లాంట్స్ అవి ఏవైతే ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టాలనుకుంటున్నానో అవైతే అక్కడ పెడతానన్నమాట. అది కూడా ఒక వీడియో తీసి పెడతానండి అక్కడ ఏవైనా పెట్టేటప్పుడు. ఇంక ఇక్కడ వచ్చేసరికి మిషన్ అయితే ఇప్పుడు తీయాలి. ఇంక ఇక్కడ ఇవి ఉన్నాయని అలా చూపించేస్తున్నాను. ఇవి మా బాబు అయితే ఇక్కడ స్కూల్ అడ్మిషన్ అది అయ్యిందనమాట. యాక్చువల్గా ముందే చెయ్యాలి, లేట్ అయ్యింది మాదే. ఇంకా ఇక్కడైతే అడ్మిషన్ అదంతా అవుతుంది ఒకవైపు. ఇంకా యూనిఫామ్స్ అవి అయితే తీసుకున్నాము. యూనిఫాము అలానే ఈ షూ అయితే బ్లాక్ కలర్ది అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా లక్ష్మీవారం నుంచి అయితే స్కూల్కి అయితే వెళ్తాడు. ఇక్కడ బుధవారం అలానే సండే మరి ఉంటుందో లేదో తెలియదు. కొన్ని స్కూల్లో అయితే చిన్నపిల్లలకి సండే కూడా ఇస్తారనమాట. మరి మేము ఇప్పుడు వీడికి జాయిన్ చేసిన స్కూల్లో సండే ఇస్తారో లేదో తెలియదు, కానీ బుధవారం అయితే సెలవే ఉంటుంది. టైమింగ్ కూడా 9 to 1:30 ఇలా అంటున్నారు, క్లియర్గా అయితే తెలియదు, కనుక్కోవాలి ఇంకా. అలానే బుక్స్ ఏవో అంటున్నారనమాట. వీళ్ళు చదివిందే నర్సరీ, దానికి ఇంకా బుక్స్ ఏముంటాయో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా అవి కూడా లక్ష్మీవారం అంటున్నారు. ఇంకా తీసుకెళ్తే ఏంటనేది అయితే తెలుస్తుంది. ఇంకా లక్ష్మీవారం నుంచి పంపడమా మళ్ళీ ఎప్పుడు అంటారనేది తెలియదు. ఇంకా అలా అవి ఉన్నాయి కదా అని చెప్పి చూపించాను. మా బాబు కూడా ఫస్ట్ డే స్కూల్ అదైతే తీస్తానమాట, ఎందుకంటే మాకు కూడా అది ఒక మెమొరబుల్గా ఉండిపోద్ది. ప్రతి ఒక్కరికి పిల్లలు ఫస్ట్ డే స్కూల్ అనేది ఒక స్పెషల్ డేనే కదా. నాకైతే లాస్ట్ ఇయర్ నుంచి కూడా టెన్షన్ వచ్చేస్తుండేది స్కూల్ అన్నప్పుడల్లా ఎలా ఉంటాడు ఏంటి అని చెప్పి. ఇంకా లాంగ్వేజ్ కూడా ఇక్కడ వచ్చేసరికి హిందీ కదా, కొద్దిగా అడ్జస్ట్ కూడా అవ్వాలి అవన్నీ. చూడాలి, ఫస్ట్ డే అయితే పెడతాను. ఆల్రెడీ ఒక 2 డేస్ అయితే వెళ్ళాడు, కాకపోతే వాళ్ళ నాన్నతో అడ్మిషన్ కోసం వెళ్ళి అలా తిరుక్కుని వచ్చేసినట్టు వచ్చేసాడు అనమాట. కాకపోతే మేము ఎవరూ లేకుండా పిల్లలందరితో కలిసి కూర్చొని ఇంకా అది ఉండాలి కదా, అది ఎలా ఉంటాడు ఏంటనేది అయితే ఒక 2-3 డేస్ అయితే కొద్దిగా ఇబ్బంది పెడతాడని అనుకుంటున్నాము. చూడాలి ఎలా అవుతుందో.
ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఒక ఆంటీ అయితే ముందు ఉండేవి కదా బ్లౌజెస్, ఇంకా అవైతే ఇచ్చేసానమాట స్టిచ్ చేసేసి. ఇంకా అవి ఇచ్చేసినప్పుడు ఇంకొక శారీ అయితే మళ్ళీ ఇచ్చారు, ఇంకా అదైతే స్టిచ్ చేస్తున్నాను. అలానే ఆల్టర్నేషన్ కూడా తెచ్చారనమాట. ఇంకా ఫస్ట్ అయితే స్టిచ్ చేసి అయితే ఇచ్చేసాను. ఇంక ఇదైతే లైనింగ్స్ అవి తీసుకురాలేదు, ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఇప్పుడైతే స్టిచ్ చేస్తున్నాను. ఇవి మార్నింగే బ్యాక్ పార్ట్ అలానే ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తాను. ఇంకా అది కడిగేసి వచ్చిన తర్వాత దీనిపైన కూర్చున్నాను అనమాట, ఎలా అయినా కంప్లీట్ చేసేయాలని చెప్పి. మధ్యాహ్నం 5కి ఇలా కంప్లీట్ చేసేస్తే ఒక పని అయిపోద్దని చెప్పి, బ్లౌజ్ కంప్లీట్ అయిపోతే ఇంకా చేతి పని అవి ఒకటి ఉంటాయి కదా, ఇంకా ఒక 2 గంటలు టైం తీసుకుంటాయి. చేతి పని నాకు చాలా చిరాకు అనమాట. మిషన్ ఎంతసేపు అయినా చేసేస్తాను కానీ చేతి పని చేయాలంటే చాలా చిరాకు వస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా అదే ఎక్కువ టైం తీసుకుంటుంది నాకైతే. ఇంకా అదైతే ఒకవైపు స్టిచ్ చేస్తున్నాను. ఈవినింగ్ అంతా అయితే స్టిచ్ చేసేస్తాను. నార్మల్గా మరీ రెస్ట్ లేకుండా అయితే చేయకూడదు, కానీ నార్మల్గా ఆ రోజు ఏంటంటే కొద్దిగా ఎనర్జీ కూడా ఉందన్నమాట. కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చెయ్యాలి అనుకుంటే అలా చేసేస్తాము పని మీద పని, లేదంటే అలా బతికించిస్తే ఇంకా అవ్వదన్నమాట. అందుకని చెప్పి ఇంక అప్పుడు మళ్ళీ నేను వెళ్ళి అప్పుడు రెస్ట్ తీసుకోవాలన్నా ఇంకా ఫోన్ పట్టుకునే కూర్చోవాలి. రెస్ట్ అన్నా సరే ఇంకా అదే అనమాట. నాకు మధ్యాహ్నం టైంలో పెద్దగా నిద్ర కూడా రాదు. ఇంకా ఫోన్ అలా కెలకడమే కదా అని చెప్పి ఇంకా వెంటనే మిషన్ పైన అయితే కూర్చొని ఇంకా ఈవినింగ్ 5:15 ఇలా అయ్యింది. ఇంకా ఆ టైంకి అయితే మొత్తం కంప్లీట్ చేస్తాను. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. శారీది పాలు కూడా స్టిచ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ అది వైట్ కలర్ అనమాట, మళ్ళీ దారం అదంతా మార్చాలి. ఇంకా రేపు స్టిచ్ చేద్దాంలే అని చెప్పి ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా బ్లౌజు చేతి పని ఒకటి ఉంటుంది, అలానే పాలు వేయడం అయితే ఉంటుంది. ఆ రెండు అయిపోతే కంప్లీట్ అయిపోయినట్టే. నాకైతే మధ్యాహ్నం టైం ప్రతిరోజు ఇలానే ఉంటుందని ఉండదు. ఒక్కొక్క రోజు పూర్తిగా అసలు బద్ధకంగా ఉంటే ఇంకా మధ్యాహ్నం అంతా అలా పడుకొని ఫోన్ కెలుకుతూనే ఉంటాను. నేను ఎక్కువ మధ్యాహ్నం టైంలో పడుకోను అనమాట, ఎందుకో నాకు నిద్ర పట్టదు. నైట్ నిద్ర రాదు, మార్నింగ్ నిద్ర రాదు, అదేంటో అర్థమవ్వదు. ఇంకా కూర్చునే అలాగా ఖాళీగా ఉన్నా సరే ఫోన్ కెలకడం ఇదే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఎక్కువగా ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను మధ్యాహ్నం టైంలో కూడా ఖాళీగా ఉంటే. ఇంక ఇక్కడైతే 5:15 చెప్పాను కదా, ఇంకా ఆ టైం అయ్యేసరికి కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. అనుకున్నవి అయితే చేస్తాను. ఇంకా మా బాబు అయితే నేను ఎక్కడైతే మిషన్ తీస్తానో ఇంకా ఎక్కడ నేనుంటే అక్కడే అన్ని బొమ్మలు తెచ్చి చేసేస్తాడనమాట. ఇంకా ఆ ఇరకలో కూర్చున్నాడు. ఇప్పుడు టేబుల్ అలానే మిషన్ ఉంది కదా, మధ్యలో వచ్చి రాక్ పొట్టి ఉన్ని ఇలానే మా బాబు అనమాట బొమ్మలన్నీ వేసేసి ఆడుతున్నారు. ఇంక ఇదంతా క్లీన్ చేసేసి టీ అయితే పెట్టుకుంటాను. ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. నాకు ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ టైం అయినా ప్రశాంతంగా కూర్చొని టీ తాగడం అంటే చాలా ఇష్టం అనమాట. నార్మల్గా అంటే మంచిది కాదు టీ తాగడం అవన్నీ, కాకపోతే నాకు మానేయాలని కూడా అనుకోవట్లేదు అనమాట నేనైతే. అంటే హెల్తీ కాదని తెలుసు కానీ టీ మానేయాలని అయితే నేను అనుకోవట్లేదు. నాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటు అయిపోయింది.
మా ఇంట్లో కూడా మానించడానికి ట్రై చేశారు కానీ అవ్వలేదన్నమాట. ఇంకా నేను కూడా మానాలని అయితే అనుకోవట్లేదు. నార్మల్గా అయితే హెల్దీ అయితే కాదు కానీ అలా అలవాటు అయిపోయింది, ఎందుకో తెలియదు. ఇప్పుడు డ్రింక్ చేసిన వాళ్ళు డ్రింక్కి ఎలా ఎడిక్ట్ అయిపోతారో అలా అయిపోయిందనమాట. కానీ చాలా వరకు తగ్గించాను. నేను ఫస్ట్లో వచ్చేసరికి చాలా ఎక్కువ తాగేసేదాన్ని అనమాట ఇంటి దగ్గర. మార్నింగ్ టైము, మళ్ళీ 11 మధ్యలో ఎప్పుడైనా తాగాలనిపిస్తే మళ్ళీ మధ్యాహ్నం టైంలో, ఈవినింగ్ టైం, ఇలా ఎప్పుడు పడితే అప్పుడే తాగేదాన్ని. కాకపోతే ఇప్పుడు అలా తాగనమాట. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఇలా తాగుతాను. అంత ఎక్కువైతే ఇప్పుడు లేదు. తొలి అయితే ఏ టైంలో ఇచ్చినా తాగేస్తాను, అలా ఉండేదన్నమాట టీ పిచ్చి నాకు. ఇంకా అలా కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని అయితే టీ అయితే తాగేసాను. ఇంకా తర్వాత తలది ఇచ్చేసుకొని బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు అయితే మడత పెట్టేసి అయితే పెట్టేస్తాను. నాకు బట్టలు పోగులు చేసేసి అలా పెట్టడం అలవాటు లేదనమాట. ఎప్పటివప్పుడే పెట్టేస్తాను బట్టలు అయితే మాత్రం. ఎందుకంటే మావి ఇప్పుడు ఎక్కడైనా వెయ్యాలని సోఫాల పైన, చైర్స్ పైన ఇలానే వేసి పెట్టేయాలి. ఇంకా మా రాకీ వాళ్ళు కానీ వీళ్ళు కాలు ఏమైనా పడితే ఇంక అంతే సంగతి. అందుకని చెప్పి నేను ఎప్పుడు అసలు బట్టలు ఆరినంతసేపు బయట తీగల పైన ఇలా ఉంటాయన్నమాట. ఆరిన తర్వాత ఇంట్లో తెచ్చి వేసిన తర్వాత ఇంకా మడతలు పెట్టేసి ఎక్కడ ప్లేస్లో వాటిని అయితే పెట్టేస్తాను. ఒక్క ఐరన్ చేయాల్సినవి అయితేనే కొద్దిగా పెండింగ్ పడి అలా ఉంటాయి అన్నమాట, పోగేస్తాను తప్పితే నార్మల్గా డైలీ వేర్వి డైలీ ఏమైనా వేసుకున్నవి అయితే మాత్రం ఎప్పటికప్పుడే ఫోల్డ్ చేసి అయితే పెట్టేస్తాను. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. అని నేను ఎక్కువ మంది విన్నాను అనమాట, బట్టలు ఫోల్డింగ్ చాలా వరకు నచ్చక అలా పోగులు చేసి ఉంచుతారని చెప్పి. కాకపోతే నేనైతే అలా ఉంచనులేండి, మళ్ళీ అవన్నీ మడతలు మడతలు పడిపోతాయి, నాకు అలా నచ్చదు. అందుకని చెప్పి వెంటనే తీసుకొచ్చిన వెంటనే మడతలు పెట్టేసి అయితే పెట్టేస్తాను. ఇప్పుడు 2 డేస్ వరకు చైర్లపై వేసి అలా ఉంచినా సరే నెక్స్ట్ డే అయినా మనమే పెట్టాలి, అప్పుడు ఇంకా ఎక్కువ అయిపోతాయి అనమాట బట్టలు. కనుక ఏ రోజు దారోజు చేసేస్తేనే కొద్దిగా బాగుంటుంది, అప్పుడు ఇంకా ఇసుగు వస్తుంది బట్టలు మడత పెట్టాలన్నా. నేనైతే ఉంచను, ఎవరైనా ఉంచే అలవాటు ఉన్నా సరే అలా కాకుండా ఇలా ట్రై చేసేయండి. అంటే ఎక్కువ టైం కూడా పట్టదు. అలా టీవీ చూసుకోను, ఏదో పక్కన పెట్టుకోను, సాంగ్స్ పెట్టుకోను, ఇలా కూర్చొని అలా చేసేస్తే మనకు ఆ పని చేసినట్టు కూడా తెలియదు అనమాట, అయిపోద్ది పని అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ మొక్కలు అయితే తీసుకున్నాను కదా, నేనైతే ఈ ప్లేసుల్లో ఇలా పెట్టాలనుకుంటున్నాను. కుండీల్లో పెట్టాక అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఇక్కడ పెట్టి అయితే చూస్తున్నాను. నాకైతే అంటే ఎక్కువ కూరగాయల మొక్కలు వీటిపైన పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఏవైనా పువ్వుల మొక్కలు అలానే ఇలా ఇండోర్ ప్లాంట్స్ అంటే మామూలు పిచ్చి కాదనమాట. అలా ఉండిపోతాను, నాకు ఎవరివైనా ఇంట్లో వెళ్తే అలా మొక్కలు ఫుల్గా ఉన్నాయంటే ఉండిపోతాను అనమాట.
అంత పిచ్చి. ఇంకా ప్లాంట్స్ కుండీలు అవన్నీ వచ్చిన తర్వాత ఏ విధంగా సెట్ చేసుకున్నాను అనేది కూడా ఒక వీడియో తీసి అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ప్రస్తుతానికైతే ఈ విధంగా జస్ట్ ఎలా ఉంటుందో చూడడానికైతే ఇవి అయితే పెట్టాను అనమాట. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.